నాకు ఏ బోర్డు లేదు నాకు ఏ మినిస్ట్రీ లేదు ఐ బిలాంగ్ టు కింగ్డమ్ ఆఫ్ గాడ్ నేను ముప్పై రెండు సంవత్సరాలు హిందువుగా ఉన్నా ఒక ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్నా నేను నేను ఈ విధంగా ఉండడానికి దేవుడు కారణం ఇట్స్ నాట్ మీ ఆర్ ఇట్స్ నాట్ సమ్వన్ బికాస్ ఆఫ్ గాడ్ ఆ దేవుడి సువార్త నాలో ఉంది కాబట్టి నేను ఇలా ఉన్నాను ఇట్స్ నాట్ మీ దేవుడు వదిలేస్తుంటే దేవుడు ప్రేమని ఏదో లోక ప్రేమగానే అందించి ఒక ఇంజనీర్ గానే ఉండిపోయి ఉంటే నేను నరకానికి వెళ్ళిపోయినవాడిని నేను ఇరవై రెండో ఏటోలో అసిస్టెంట్ ఇంజనీర్ గా జాయిన్ అయ్యాను అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ గా ఏపీ ట్రాన్స్ఫర్లో పదోన్నతి పొందాను నాకే కష్టము లేకుండే నాకే బాధ లేకుండే నేను మంచి స్థాయిలో ఉండే మంచి జీవితాన్ని గడుపుతుండే నా కుటుంబానికి ఏ సమస్య లేవు నాకు భార్య పిల్లలు ఒక అద్భుతమైన కుటుంబం దేవుణ్ణి నమ్మాల్సిన అవసరం లేదు హిందూ ఇజాన్ని విడిచి వేరే మతానికి వెళ్లాల్సిన అవసరం లేదు ఏ కారణం కూడా లేదు నేను ప్రభు నమ్మాల్సిన కారణం మీరు చెప్పే కారణంలో ఏది లేకుండే దేవుని వాకి విన్న తర్వాత అర్థమైంది నేను ఈ లోకంలో మాత్రమే జీవించడానికి వచ్చిన వాడిని కాదు దేవుడు నన్ను నిత్య జీవానికి పిలిచాడని అర్థమైంది నా జీవితంలో నిత్య జీవమే గొప్పదిగా కనపడింది ఆ నిత్య జీవం నాకు ఇచ్చినందుకు నా ఆరాధన ఏదంటే ఆయన దేని కొరకు మరణించాడో ఆ పని కోసం పనిచేయడమే నా ఆరాధన మై వర్షిప్ ఈస్ టు డూ ద వర్క్ ఆఫ్ గాడ్ నా ఆరాధన అది నా ఆరాధన ఏదో చర్చికి వెళ్ళేసి చేతులు ఎత్తేసి మ్యూజిక్ వచ్చినప్పుడు హడావిడిగా పాడేసి అస్లో మ్యూజిక్ వచ్చినప్పుడు కన్నీరు గార్చి దేవుడి ముందు ఒప్పుకొని మళ్ళా ఆ జీవితం అలాగే గడపడం అనేది నా ఆరాధన కాదు నా ఆరాధన నా వర్షిప్ నన్ను దేవుడు రక్షించినందుకు వర్షిప్ అంతే దేవుడు నన్ను వర్షి రక్షించినందుకు ఆరాధన దేవుడే ఒప్పుకోకపోతే దేవుడే ఆకర్షించకపోతే నేను ప్రభు నమ్మే అవకాశం ఏది లేకుండే నేను నేను ప్రభువుని ద్వేషించిన వాడిని నేను ప్రభువుని అవమానించిన వాడిని నేను క్రిస్టియానిటీని ఎంతో తూలు వాడిని భారతదేశంలో ఉండే మతమే గొప్పది అనుకున్నవాడిని నేను యేసు ప్రభు నమ్మడం అనేది ప్రపంచంలో ఒక అద్భుతం నా జీవితంలో నేను ప్రభు దగ్గర పాదాల దగ్గర ఉండడం ఒక అత్యద్భుతం నేను మీరెందుకు వచ్చారో నేను మాట్లాడడం లేదు మీరు ఎందుకు వచ్చారో మీకు తెలుసు బట్ నేను మాత్రం ప్రభుని ప్రభు దగ్గరికి రావడం అద్భుతం ఈ ప్రభు దగ్గరకు వచ్చిన ఈ కృతజ్ఞత నేను ఉచితంగా నేను ఈ పని చేస్తాను అన్కండిషనల్ గా పనిచేస్తాను పేరు కోసం పనిచేయను బిప్పు కోసం పనిచేయను గొప్పతనం కోసం పని చేయను స్నేహితుల కోసం పనిచేయను నేను సరైన వాడిని అయితే దేవుడు నా దగ్గరికి ఈ రోజు రాకపోయినా నూరు రెట్లు ఈ హేమందును నూరు రెట్లు అన్నదమ్ములు ఈ హేమందును తరలోక మందు మీరు పొందుకుంటారన్నాడు దేవుడు ఇస్తానన్నాడు నాకు ఆ బాధ లేదు పిల్లారు అందుకే నాకు ఏ మినిస్ట్రీ బోర్డు లేదు నాకు ఏ టైటిల్ లేదు నాకు ఏది అవసరం లేదు నాలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తే చాలు నేను ఏ రోజు ఏ క్షణంలో ఎక్కడ ఎవరితో మాట్లాడాలని ఒక స్పష్టమైన అవగాహనతో ఒక బలమైన వాక్యంతో దేవుడు నిలబెడితే చాలు అది ఎక్కడైనా కూడా ప్రభు వాక్యం చెప్పడానికి నేను రెడీగా ఉండడానికి ఎప్పుడు మెనకవతో ప్రభు కొరకు పోరాడడానికి నేను ఉండగలిగితే చాలు ప్రా నాకేం అవసరం లేదు ఇవన్నీ నేను మీకెందుకు చెబుతున్నానంటే నశించిపోయే లోకముంది దేవుడు లోకమును ఎంతో ప్రేమించినా ఆ ప్రేమ వల్ల అందరూ రక్షింపడడం లేదు అందుకే దేవుడు లోకమును ప్రేమించి తన అద్వితీయ కుమారుని ఈ లోకంలోనికి పంపించాడు ఆ అద్వితీయ కుమారుని ఎందుకు ఎవడు విశ్వాసం ఉంచుతాడో వాడే నశింపక నిత్య కలిగి ఉంటాడు అందుకే నీలో కొందరినైనా నాలాగా చేయాలని నా ప్రయత్నం మీలో కొందరినైనా నాలాగా ప్రేమించే వారిని పురికొల్పాలని మీలో కొందరినైనా నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు నాకెందుకండి డబ్బులు దేవుడికి స్తోత్రం ఐ డోంట్ వాంట్ మనీ నేను డబ్బు లేకపోయినా చెట్టు కింద బతికి అంత అంత పిచ్చింది నాకు నేను డబ్బు కోసమో పేరు కోసమో ప్రఖ్యాతల కోసమో నేను ఎవరిని ఇంప్రెస్ చేయడానికో నేను ఏ మాట మాట్లాడేదానికి లేదు అది నాకు దూరమగును కాక నేను మాట్లాడేది ఏంటంటే ఈ అంత్య దినాల్లో జనాభా పెరిగిపోతోంది ఈ అంత్య దినాల్లో గత యాభై సంవత్సరాల్లో ప్రపంచ జనాభా డబల్ అయిపోయిందట రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల్లో ప్రపంచ జనాభా ట్రిపుల్ అవబోతుంది ప్రపంచ జనాభా ఇంత పెరుగుతూ ఉంటే కోత విస్తారం అయిపోతూ ఉంటే రోజు రోజుకి రోజు రోజుకి సాధారణ ఖరాలను నృత్యం చేస్తూ ప్రజలందరినీ నరకంలో లాగి అగవాడు గాలు వేస్తూ ఉచ్చు వేస్తుంటే ప్రజలందరూ యేసు ప్రభు పాదాల దగ్గరికి తేవాల్సిన మనమే ఆ యేసు ప్రభు పాదాలనే నెపంతో వారానికి ఒకసారి కొంత సమయం గడిపేసి ఇచ్చేసి మన జీవితంలో శ్రేష్టమైన సమయమంతా ఈ లోకం కొరకే వెచ్చిస్తున్నాం అది బాధ క్రైస్తవులు అయి కూడా ఈ లోకం కొరకే పరిగెడుతున్నాం చూడండి అది బాధ క్రైస్తవులు అయ్యుండి యేసు ప్రభు ద్వారా రక్షింపబడి ఉండి యేసు ప్రభు పరిశుద్ధాత్మ కలిగి కూడా మనం ఇంకా ఈ లోకం కొరకే ఈ లోకంలో ఉన్న వాటి కొరకే ప్రయాస పడుతున్నాము ప్రయాస పడే వారిని తయారు చేస్తున్నాం గానీ ఒక శిష్యుల వలె మొక్కబోని దీక్ష వలె ఈ ప్రపంచాన్ని కూడా కదిరించగలిగిన సామర్థ్యము కలిగిన పరిశుద్ధాత్మ నింపబడిన దేవుని శిష్యుల వలె కొందరినైనా చేయలేకపోతున్నాం అనేది బాధ నీ స్థాయిలో నువ్వు చేయడానికి వంద శాతం ఎందుకు అప్పగించుకోలేకపోతున్నావు నీవు చేయగలవు నీ ద్వారా దేవుడు ఎంతో అద్భుతం చేయగలడు తన దేవుడు తన తన కుమారుని ప్రేమను పరిచయం చేయగలడు నీ సమయం చాలా ప్రశస్తమైనది నీ నీ ఆలోచన చాలా ప్రశస్తమైంది నీ ప్రత్యేకింపబడిన నీ కమిట్మెంట్ చాలా ప్రత్యేకమైంది నిన్ను నువ్వు తగ్గించుకుంటే నేను నువ్వు తగ్గించుకోవడం అంటే తెల్లబట్ల గడుకొని తగ్గించుకోవడం అంటే నీ సుఖాన్ని వదులుకోవడం తగ్గించుకోవడం నీ ఆనందాన్ని వదులుకోవడం తగ్గించుకోవడం నీ గౌరవాన్ని తగ్గించుకోవడం వదులుకోవడం నన్ను ఏమంటారు తెలుసా నేను ఇలా మాట్లాడితే మా బంధువులందరూ ఎంత షేమ్ చేస్తారు తెలుసా ఐనా కూడా ఐ డోంట్ మైండ్ నా గౌరవాన్ని పోగొట్టుకుంటున్నా నా స్నేహితుల మధ్య నా కొలీగ్స్ మధ్య నా నా బంధువుల మధ్య తగ్గించుకోవడం అంటే ఈ లోకంలో నీ పాత్రను తగ్గించి ఆధ్యాత్మిక లోకములో నీ పాత్రను హెచ్చించాలి దేవుడికి స్తోత్రం కలిగిన తగ్గించుకోవడం అంటే తెల్లబట్టలు వేసుకుని ముసిగేసుకుని ఆ రూమ్ లో పక్కన కూర్చోవడం తగ్గించుకోవడం అంటే నీ పాత్రని ఈ లోకంలో తగ్గించాలి నీ పాత్రని పరలోక దర్శనములో పెంచాలి అది కదా తగ్గించుకోవడం తగ్గించుకోవడం అంటే ఆ వ్యక్తి తన జీవితంలో శ్రేష్టమైనది దేవుడు రాజ్యం కొరకు తనకుండే ఈ లోకాన్ని నష్టపోవడం నీ సాక్ష్యం కావాలి నీ నడక కావాలి నీ ప్రార్థన కావాలి నీ కన్నీరు కావాలి నీ ప్రయాసం కావాలి నీ సమయం కావాలి అన్ని కావాలి పిల్లల చాలా బాధతో వేదనతో కన్నీటితో ఈ రోజు ఈ మాట చెప్తారనే విషయం నాకు తెలియదు దేవుని ఆత్మలో నేను మాట్లాడాను దేవుడే మాట్లాడాడని నమ్ముతున్నాను నా గురించి ప్రార్థించండి మీరు కూడా నాలాగా వాడబడాలని ఏదో ఒక విధంగా ప్రార్థించండి దేవుడికి స్తోత్రం